మళ్ళీ ఏ భర్త విషయంలో భార్య చేయకుండా పెద్ద మోసం అయితే చేస్తుంది. ఆ మోసాన్ని తెలుసుకున్న గౌతమ్ అదే మోసాన్ని, అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అన్నట్టుగా మళ్ళీ మోసాన్ని తిప్పి కొట్టాలనుకుంటాడు. మళ్ళీతో మంచిగానే ఉంటూ అసలు ఒక భర్త ఒక భార్యని కోరిక కోరుకోకూడదు పిల్లల విషయంలో, అది సంపూర్ణంగా జరగాల్సిన ఒక ఘట్టం భార్యాభర్తల మధ్య. కానీ నువ్వు నన్ను మోసం చేస్తున్నావు మీ అక్క జీవితం కోసం అన్నట్టు మన పర్సనల్ లైఫ్ గురించి ఆలోచించకుండా ఎంతసేపటికి మా అక్క జీవితం, మా అక్క వాళ్ళ భర్త అరవింద్ బాబు, మా అమ్మ అన్నట్టు ఆలోచిస్తూ ఉంది. అందుకే నేను ఈ పని చేయాల్సి వస్తుంది, ఇది తప్పని తెలిసినా కూడా నాకు తప్పని పరిస్థితి అని అయితే అనుకుంటూ మల్లితో మాట్లాడతాడనమాట, వెళ్ళి స్నానం చేసేసిరాపు అని. ఇక మళ్ళీ గౌతముల మధ్య మరోసారి భార్యాభర్తలుగా కాపురం అయితే చేసి కలుస్తారు. ఇక గౌతమ్ ఏమో నిద్రపోతూ ఉంటే ట్యాబ్లెట్లు మార్చేసిన విషయం మళ్ళీ తెలియక ట్యాబ్లెట్లు వేసుకుంటూ, నన్ను క్షమించండి గౌతమ్ బాబు, కానీ తప్పడం లేదు, మా అక్క జీవితం ఏదో ఒకటి తేలేంత వరకు ఈ పని తప్పదు అని అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ గౌతమ్ ట్యాబ్లెట్లు మార్చేసిన విషయము, అవి విటమిన్ ట్యాబ్లెట్ల విషయం మళ్ళీకి తెలియదు. మా ఒక రకంగా చెప్పాలంటే గౌతమ్ చాలా మంచి పనే చేశాడు మళ్ళీ గట్టిగా బుద్ధి చెప్పడానికి. ఇక అరవింద్ గురించి నిజాలు నిజాలు తెలుసుకోవడం కోసమని వెళ్తారు కదా, అక్కడ అరవింద్ విషయంలో ఒక షాకింగ్ నిజం తెలిసి గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అరవింద్ని అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత తీసుకుని వస్తారు హాస్పిటల్లోకి. ఫుల్గా గాయాలు, తలకి దెబ్బ తగలడము ఇవన్నీ చూస్తారనమాట సీసీటీవీ ఫుటేజ్లో. మళ్ళీ ఫేస్ ఒక్కటే గుర్తుపట్టలేకుండా అయిపోయి ఉంటుంది. మరి గౌతమ్ కూడా ఆ అరవింద్ని చూసి ఇప్పుడు వస్తున్న ఆకాష్ అరవింద్ ఒక్కరే అని కనుక్కుంటాడా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.